రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ, 10 లక్షల పెన్షన్ల కోత, అందుకు తగ్గట్టుగానే రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపులు. కొత్తవి దేవుడెరుగు, ఉన్నవాటికి కూడా సరిపడా నిధులేవు. ఎన్నికల హామీ 50 ఏళ్లకే పెన్షన్ పేరుకు అలా మిగిలింది. ప్రస్తుతం పెన్షన్ల వ్యయం ఏడాదికి 32,000 కోట్లు, బడ్జెట్లో కేటాయించింది మాత్రం 27,000 కోట్లు మాత్రమే. కూటమి సర్కార్ 8 నెలల పాలనలో 1.90 లక్షల పెన్షన్ల కట్, అంటే 1,90,000 పెన్షన్లు అయితే ఇప్పటికే కట్ అయినాయి. ఎందుకంటే వివిధ సర్వేలు అయితే చేయడం ద్వారా. తాజా కేటాయింపుల ప్రకారం చూస్తే 5,000 కోట్లకు సరిపడా కోతలు పెట్టాల్సిందేనంటున్న నిపుణులు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే మొదలయ్యింది. కానీ పెన్షన్లు చూసుకున్నట్లయితే దాదాపు 10 లక్షల వరకు పెన్షన్ల కోత పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తారు. ఇప్పటికే 2 లక్షల పెన్షన్లు అయితే కట్ అయినాయి అనమాట సర్వేలు చేయడం వల్ల. ఇంకా సర్వే అయితే పూర్తి అవ్వలేదు, ఇంకా సర్వే చాలా ప్రాంతాల్లో సర్వే అయితే మిగిలిందనమాట. ఇక 50 సంవత్సరాలకి పెన్షన్ అనేది అది కూడా పేరుకే మిగిలిపోయింది, దానికి సంబంధించి ప్రస్తావన అయితే చేయలేదు. సో ఈ విధంగా ప్రజెంట్ ఏపీలో పెన్షన్ల పంపిణీ, ntr bharosa పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. కానీ భారీగా కోతలు అయితే ఉండడంతో పెన్షన్లు చాలామందికి అయితే తగ్గిపోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.